మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యాన్ని తిరుమల కొండపై వరకు పొడిగించినట్లు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు వెల్లడించారు. అయితే ఘాట్ రోడ్డు కావడం వల్ల సిట్టింగ్ వరకే అనుమతి ఇస్తున్నామన్నారు. మంగళవారం కృష్ణా జిల్లా అవనిగడ్డ ఆర్టీసీ బస్సు డిపోను ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఆర్టీసీ ఆర్ఎం కె వెంకటేశ్వర్లతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకానికి అపూర్వ స్పందన లభిస్తోందన్నారు. ఆసుపత్రులకు, పుణ్యక్షేత్రాలకు వెళ్లేవారు, చిరుద్యోగాలు చేసే మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని నారాయణ చెప్పారు. అంతకుముందు ఆయన పలువురు మహిళా ప్రయాణికులతో మాట్లాడారు. ఆధార్ కార్డులు పరిశీలించి వారికి ఉచిత ప్రయాణ టికెట్లు అందించారు.
పదహారో తారీఖున పది లక్షల మంది, పదిహేడో తారీఖున పదిహేను లక్షల మంది, పద్దెనిమిదో తారీఖున పద్దెనిమిది లక్షల మంది ఈ బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. మహిళల అంచనాలకు మించి ప్రయాణం చేస్తా ఉన్నారు. రోజుకు ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం భరాయించాల్సి వస్తుందని చెప్పి అనుకున్నాం. ఈ మహిళలకి మేలు జరిగేది ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు పర్ డే మహిళలు లబ్ధి పొందుతున్నారు. గతంలో తిరుమల వెళ్ళటానికి తిరుపతి వరకే అని అనుకున్నాం. కానీ తర్వాత స్త్రీల యొక్క కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారు పైకి తిరుమలకు కూడా వెళ్ళే అవకాశం ఇచ్చారు. కానీ సిట్టింగ్ వరకే అలౌ చేస్తారు, ఎక్స్ట్రా లోడింగ్ మాత్రం అలౌ చేయరు. ఎక్స్ట్రా లోడ్ వేయడం వల్ల యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఘాట్ రోడ్లో బండి లాగలేదు కాబట్టి సిట్టింగ్ వరకే అలౌ చేస్తారు. ఇప్పుడు పైకి కూడా వెళ్ళటానికి ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది.